37వ అధ్యాయం. సిద్ధయోగి నామధారక, శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణునికి గృహస్థాశ్రమ ధర్మాలు ఇంకా ఇలా చెప్పారు. మానవుడు మూడు కాలాల్లోనూ భగవంతుణ్ణి పూజించాలి. ఉదయం షోడశోపచార పూజ, మధ్యాహ్నం పంచోపచార పూజ, సాయంత్రం నీరాజనం అర్పించాలి. భగవత్ పూజను విస్మరించి ఒకరు కేవలం ఇంద్రియ వ్యాపారములలో మునిగి తేలితే వారు తమ మానవ జన్మను వ్యర్థం చేసుకున్నవారవుతారు. అందరినీ అనుగ్రహించడానికి భగవంతుడు సాలగ్రామము, బాణలింగము వంటి రూపాలను ధరించాడు. వాటిని పూజించిన వారి పాపాలు తొలగుతాయి. అగ్ని, జలము, సూర్యుడు, గోవు వంటి వాటిలో కూడా భగవంతుణ్ణి భావించి పూజించవచ్చు. అన్నిటికంటే మానసిక పూజ శ్రేష్టం. మండల పూజ, విగ్రహారాధన వంటివి కూడా ఒకరి మనస్సును ఏకాగ్రపరచగలవు. నిత్యపూజా విధానం. పీట మీద కూర్చుని నెయ్యి లేదా నువ్వుల నూనె, వత్తులు, అగరవత్తులు వంటి పూజా ద్రవ్యాలను సిద్ధపరచుకోవాలి. ఎదురుగా ఒక సింహాసనం మీద మీ ఇష్టదైవం యొక్క పటాన్ని ఉంచాలి. పూలతో అలంకరించి ఇరువైపులా రెండు దీపాలు పెట్టి ఒక్కో దానిలో 3 వత్తులు వేసి నెయ్యి పోసి వెలిగించాలి. అగరవత్తులు వెలిగించి తరువాత ఆచమనీయం చేయాలి. ముందుగా గణపతిని పూజించి తరువాత మీ ఇష్టదైవాన్ని పూజించాలి. కుంకుమ, పసుపు, గంధం, అక్షింతలు సమర్పించాలి. నైవేద్యం సమర్పించాలి. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః అని శ్రీకృష్ణ పరమాత్మ గీతలో చెప్పారు. అంటే ఎవరైతే నాకు భక్తితో ఆకును కాని, పువ్వును కాని, పండును కాని, జలమును కాని సమర్పిస్తారో దాన్ని నేను స్వీకరిస్తాను అని. అలాగే దీపంలో 3 వత్తులు వేసి వెలిగించడం అనే కర్మ మన శరీరము, మనస్సు, ఆత్మ ఈ మూడింటి ద్వారా హృదయంలో జ్ఞానదీపం వెలిగిస్తున్నాను అని తెలుపుతుంది. కళ్ళు మూసుకుని మీ ఇష్టదైవాన్ని విగ్రహం లేదా పటంలోకి ఆహ్వానించాలి. సాక్షాత్తు భగవంతుడే మన ఎదుట ఉండి మన పూజను గ్రహిస్తున్నారు అన్న దృఢ విశ్వాసం కలిగి ఉండాలి. ఎప్పుడైనా మీ మనసులో అపరాధ భావన గాని, అశుభ్రంగా ఉన్న భావన గాని కలిగితే ఈ విధంగా చేయండి. చేతిలో నీరు తీసుకుని అపవిత్రః పవిత్రోవా సర్వావస్థాన్ గతోపివా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః అని చెప్పుకుని ఆ నీరు తలమీద చల్లుకుంటే మీ శరీర మనసులు శుద్ధి చెందుతాయి. పూజ ముగించిన తరువాత స్వామికి ప్రదక్షిణము, సాష్టాంగ నమస్కారము చేయాలి.
తల్లిదండ్రులను, గురువులను స్మరించి నమస్కరించాలి. పోషకుడు, భయహర్త, అన్నదాత, పురోహితులు, జ్ఞానవృద్ధులు నమస్కరించదగినవారు. నీకంటే చిన్నవారికి, స్నానం, పూజ, హోమం వంటి పనులలో ఉన్నవారికి, శవానికి నమస్కరించరాదు. వండుకున్న వాటిని ముందుగా దైవానికి అర్పించి కొంత పశుపక్షాదులకు వేసి మిగిలినది మహాప్రసాదంగా భావించి భుజించాలి. చేతిలో నీరు తీసుకుని బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి బ్రహ్మజ్ఞౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన అనే భగవద్గీత శ్లోకాన్ని చెప్పుకుని భోజనం మీద చల్లి భోజన పదార్థాలు భుజించువాడు అన్నీ పరబ్రహ్మ స్వరూపాలే అన్న భావన కలిగి భుజించాలి. భోజనమయ్యాక జీర్ణం జీర్ణం వాతాభిజీర్ణం అంటూ చేతితో పొట్ట మీద 3 సార్లు గుండ్రంగా తిప్పాలి. అలాగే 3 సార్లు అపసవ్య దిశలో కూడా తిప్పాలి. ఇలా చేయడం వల్ల జీర్ణశక్తి వృద్ధి చెందుతుంది. భోజన సమయంలో వచ్చే అతిథిని సాక్షాత్తు పరమాత్మ అన్న భావనతో సేవించాలి. సాయంకాలం పురాణాలు, సద్గ్రంథాలు వినాలి. సంధ్యావందనం, దీపారాధన వంటి నిత్యకర్మలు నియమం తప్పక పాటించాలి. ఉత్తరాన తల పెట్టుకుని నిద్రించరాదు. నిద్రించున్నప్పుడు ఆనాడు తాను చేసిన మంచి చెడులను విశ్లేషించాలి. సమస్త కర్మలను నిష్కామంగా భగవదర్పణ చేసి భగవంతుని ప్రీతి కొరకే కర్మలను ఆచరించగలనని ప్రతిజ్ఞ పూనాలి. అందువల్ల ఇహంలోనూ పరంలోనూ ఉత్తమ శ్రేయస్సు కలుగుతుంది అని శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణునికి చెప్పాడు. ఆ దంపతులు స్వామికి నమస్కరించి ఇంటికి వెళ్ళిపోయారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.